ఏపీలో స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం ప్రారంభం. ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకాన్ని CM చంద్రబాబు ప్రారంభించారు. సో ఉండవల్లిలో ఓ మహిళకు జీరో ఫేర్ టికెట్ అందించి వారితో కలిసి Vijayawada పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వరకు కూడా ప్రయాణించారు. సో ఈ పథకం కింద 5 రకాల బస్సుల్లో ఈ యొక్క సేవలు అయితే అందుబాటులోకి రానున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి SA News Channel.